ఆనాడు రత్నాకరరావు గారు మంత్రి వచ్చేది, జీవన్ రెడ్డి గారు వచ్చేది, శ్రీధర్ బాబు గారు వచ్చేది, కాంగ్రెస్ పార్టీ అయినా మేమైనా కలిసిమెలిసి ఉపన్యాసాలు ఇచ్చుకునేది, అభివృద్ధి చేసుకునేది. ఇది ఎవడి సొత్తు కాదనే భావన ఉండే. కానీ ఇవాళ ఏమైతుందే, ఇల్లు కావన్నా నీకు వేసుకో కండువా బీఆర్ఎస్ పార్టీది, నీకు దళిత బంధు కావన్నా రా నా పార్టీకి, నీకు బీసీ బంధు కావన్నా రా నా పార్టీ. ఎవరు రాను నా కొడుకా, ఎవరు రాను నా కొడుకా, నీ అబ్బ సొమ్మ. ఇవాళ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నడూ చెప్పలే నేనిస్తున్నా అని, నేనిస్తున్నా అని. కానీ నువ్వు చెప్తున్నావు నేనిస్తున్నా అని, నేనిస్తున్నా అని. కేసీఆర్ కిట్టు కిట్టు నీదా? అరే ఆనాడు దుబ్బల మీద దళిత బంధు పెట్టినావు కదా, ఏం చెప్పినావు? రెండు లక్షల కోట్ల రూపాయలు అవుతుంది, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని చెప్పిండు. నేను కృషి చేసుకొని ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండానే హుస్నాబాద్లో? ఇచ్చిండా సురేంద్ర హుస్నాబాద్లో? ఇచ్చిండా నా మానకొండూరులో? ఇచ్చిండా పెద్దపల్లిలో? ఇచ్చిండా అమ్మ రావు పద్మమ్మ? ఇచ్చిండా ఉమమ్మ? ఇవ్వలే. ఆనాడే చెప్పినా, అరే నేను పెద్దోని కావచ్చు కాక కానీ లెక్కలు మాత్రం తెలిసిన బిడ్డ అని చెప్పిన. నీవు గనుక నీవు గనుక ఈ రెండు లక్షల కోట్ల రూపాయలు దళిత బంధు అమలు చేయాలంటే నలభై సంవత్సరాలు పడుతుంది బిడ్డ అని చెప్పిన. అరే కత్తిగానోడు నెత్తిగానోడు మస్తు మాట్లాడిందని చెప్పిండు. కానీ కత్తిగానోడు నెత్తిగానోడు మాట్లాడిన మాట నిజమైందా కాదా చెప్పండి మీరు, నిజమైందా కాదా? ఇవాళ నేను అడుగుతున్నా, ఎక్కడ కూడా ఇలా మంత్రి మాట్లాడుతున్నాడు, ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడుతున్నాడు, మా ధర్మాన్ని చెప్తున్నాడు. మన ఏమంటున్నాడు? ఒక్క స్కీమ్ పది లక్షల రూపాయలట ఐదుగురు పంచుకోనాడు, ఐదుగురు పంచుకోనట, ఐదుగురు పంచుకోమని ఇస్తావా? ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇద్దరికి ఇస్తావా? ఎక్కడ పోయింది? ఏమంటాడు మాట మాట్లాడితే, సంపదకు కొదవలేని రాష్ట్రం, ధనిక రాష్ట్రం, ఏ ముఖ్యమంత్రి చేయలేని సత్తా ఉన్న ముఖ్యమంత్రి, అన్నిట్లో నంబర్ వన్ ముఖ్యమంత్రి. నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, నంబర్ వన్ నిజమైతే నా పది నా పదిహేడు శాతం ఉన్న నా దళిత జాతికి పదిహేను లక్షల రూపాయల చొప్పున దళిత బంధు ఇవ్వకుండా ఏ ముఖం పెట్టుకొని మా దళితుల ఓట్లు అడుగుతావు?